దేశంలో కరోనా చాప కింద నీరులా పారుతుంది. దేశంలో కొత్తగా 412 కోవిడ్ కేసులు చెందగా ఒక ముగ్గురు మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ఇక ప్రస్తుతం దేశంలో 4170 యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. కర్ణాటకలో కొత్తగా 122, ముగ్గురు మృతి చెందారు. ఇక కేరళలో 3000 కేసులు యాక్టివ్గా ఉన్నట్లుగా వైద్యాధికారులు వెల్లడించారు. ఇక తెలంగాణలో 10 కేసులు, ఏపీలో 6 కోవిడ్ కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం తెలంగాణలో 55, ఏపీలో 29 కోవిడ్ కేసులు యాక్టివ్గా ఉన్నట్లుగా తెలుస్తుంది. దేశంలో కొత్తగా 412 కొత్త కోవిడ్ కేసులు నమోదయ్యాయి. అలాగే ముగ్గురు మృతి చెందినట్లుగా వైద్య అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం దేశంలో 4170 యాక్టివ్ కేసులు ఉన్నాయి. కర్ణాటకలో కొత్తగా 122 కేసులు కొత్తగా చేరడంతో ఇక ముగ్గురు మృతి చెందినట్లుగా తెలుస్తుంది. కేరళలో ప్రస్తుతం 3000 కేసులు ఉన్నాయి. ఇక తెలంగాణలో 10, ఏపీలో 6 కొత్త కోవిడ్ కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం తెలంగాణలో 55, ఏపీలో 29 కోవిడ్ కేసులు యాక్టివ్గా ఉన్నట్లు వైద్య అధికారులు వెల్లడించారు. కరోనా పైన మరింత అప్డేట్స్ మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత, చెప్పండి, కరోనా పైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
భవిత, చెప్పండి.
గురు, రోజు రోజుకి కరోనా కేసులు అయితే పెరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్నటి వరకు కూడా పెద్దగా దీని ప్రభావం చూపించలేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో కాకుండా ఇతర స్టేట్స్ అటు కేరళ కావచ్చు, యూపీలో కావచ్చు, ఇటు కేసులు పెరగడంతో పాటు మరణాల సంఖ్య కూడా అక్కడే నమోదైందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే రీసెంట్ గా ఇక్కడ తెలంగాణలో కూడా కేసులు అయితే పెరుగుతున్నాయి. ఇంకా ముఖ్యంగా హాస్పిటల్స్ సిబ్బంది మాత్రం అక్కడికి వచ్చినటువంటి పాజిటివ్ కేసుల పైన ఎలాంటి ఇన్ఫర్మేషన్ మాత్రం మీడియాకు కావచ్చు, బయటకు కావచ్చు ఇవ్వట్లేదు. ఎందుకంటే ముఖ్యంగా మన తెలంగాణ చూసుకున్నట్లయితే ఇతర రాష్ట్రాలు అంటే కేవలం తెలంగాణ వాళ్ళే కాకుండా ఇరుగు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా అంటే ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఇటు ఉస్మానియా కావచ్చు, అటు గాంధీ కావచ్చు. ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్లో చికిత్సలు అంటే ఆ వైద్య సదుపాయం పొందలేని వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేసేది గవర్నమెంట్ హాస్పిటల్స్. ఇంకా ఈ ముఖ్యంగా ఈ రెండు హాస్పిటల్స్ లోనే ఎక్కువ రష్ ఉంటుంది. 24/7 ఎప్పుడు చూసినా కూడా కొన్ని వేల మంది అక్కడ చికిత్సలు పొందుతుంటారు. అయితే ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా ఉస్మానియా హాస్పిటల్లో గత కొన్ని రోజులుగా మామూలుగా అయితే వాళ్ళు గుండె సంబంధిత వ్యాధితోనే అక్కడ అడ్మిట్ అయినట్టుగా అక్కడ సూపరింటెండెంట్ చెప్తున్నటువంటి పరిస్థితి. అతడు నిన్న మరణించడం జరిగింది. తీవ్రంగా శ్వాసకోశ ఇబ్బందులతో పాటు కొంచెం గుండె సమస్యలతో బాధపడుతూ ఇక్కడ అడ్మిట్ అయ్యారు. పరిస్థితి తీవ్రతరం కావడంతోనే అతను మరణించాడని చెప్పేసి సూపరింటెండెంట్ చెప్తున్నారు. మీడియాలో వస్తున్నటువంటి కథనం అయితే అవాస్తవం అని చెప్పేసి సూపరింటెండెంట్ చెప్తున్నారు. అయితే ముఖ్యంగా అతను చనిపోయిన తర్వాత టెస్టులు చేస్తే అతనికి పాజిటివ్ అని వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ముఖ్యంగా అక్కడ చికిత్స అందించేటువంటి పీజీ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో అందులో ఉస్మానియా హాస్పిటల్లో ఒక ఇద్దరికి పాజిటివ్ వచ్చిందని చెప్పేసి మేబీ వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చే నేపథ్యంలో ఇక్కడ రోగికి సోకిందా అనేది కూడా కొంచెం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఇటు పీజీ డాక్టర్స్ ఎంత మందికి చికిత్స అందిస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ వాళ్ళు కంపల్సరీ కరోనా టెస్ట్ చేసుకోవాల్సిందే అని చెప్పేసి ఇటు వైద్యులు అయితే సూచిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా నిన్న ఒకరు, ఈ రోజు ఒకరు ఉస్మానియా హాస్పిటల్లో మృతి చెందారు. వాళ్ళిద్దరికి మరణం అనంతరం టెస్టులు చేస్తే అది కరోనా పాజిటివ్ గా వచ్చిందని చెప్పేసి సూపరింటెండెంట్ చెప్తున్నారు. వాళ్ళు కరోనాతో ఇక్కడ అడ్మిట్ కాలేదు, కరోనాతోని కేవలం 3 మెంబర్స్ అడ్మిట్ అయ్యారు. వాళ్ళు చికిత్స అందిస్తున్నాము, వాళ్ళు ఇప్పుడు సేఫ్ సైడ్ ఉన్నారని చెప్పేసి ఉస్మానియా సూపరింటెండెంట్ చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అయినా కూడా కంపల్సరీ బయటికి ఇవ్వాలి. ఎందుకంటే కరోనా తీవ్రతరం అవుతున్న నేపథ్యంలో అక్కడికి వేల మంది ఓపీకి కావచ్చు, ఇన్ పేషెంట్స్ కావచ్చు, చాలా మంది ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి హాస్పిటల్ సిబ్బంది అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తుండాలి. కంపల్సరీ మాస్క్ ధరించాలని చెప్పేసి కొన్ని ప్రికాషన్స్ తీసుకునే ముందు ప్రతి ఒక్కరికి వాళ్ళను అలర్ట్ చేయాల్సిన వాళ్ళు పోయి అక్కడ కేసులు అంటే చనిపోయిన తర్వాత కూడా కనీసం ఆ కేసులు వచ్చాయనే విషయం బయటికి చెప్పకపోవడం కొంత ప్రతి ఒక్కరు అసహనం వ్యక్తం చేసినట్టు పరిస్థితి కనబడుతుంది. ఇంకా దీనిపైనే ఎవరైతే ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కూడా కొంచెం సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ బయటకు ఇవ్వకపోవడం చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉందని చెప్పేసి డైరెక్ట్ వాళ్ళు సూపరింటెండెంట్ తో కూడా ఫోన్ చేసి మాట్లాడారు. కంపల్సరీ ఏ పరిస్థితుల్లో వాళ్ళు అంటే ఎలా మరణించారు ప్రతిదీ ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇవ్వాలని చెప్పేసి సమీక్ష ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పినట్టు పరిస్థితి కనబడుతుంది. ఇంకా దీనికి సంబంధించి ఇటు వైద్య ఆరోగ్య శాఖ అన్ని వైద్య బృందంతో కలిపి కూడా ఈరోజు 4:30కి ఒక సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. కరోనా పైన, కరోనా విస్తృతంగా అంటే విస్తృతం అవుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు అలర్ట్ గా ఉండాలని చెప్పేసి దీనిపైన ఒక మరి కాసేపట్లో సమీక్ష కూడా నిర్వహించనున్నారు. ముఖ్యంగా నిన్న ఇటు హైదరాబాద్ తో పాటు హైదరాబాద్ లో 9 కేసులతో పాటు పాజిటివ్ కేసులతో పాటు సంగారెడ్డి, వరంగల్, కరీంనగర్ లో మొత్తం 3 కేసులు, 12 కేసులు అయితే అఫీషియల్ గా నమోదైనట్టు కూడా చెప్పారు. కొంతమంది చెస్ట్ హాస్పిటల్లో 5గురు కొంచెం సిమ్టమ్స్ తో చేరారు. వాళ్ళలో ముగ్గురికి కరోనా పాజిటివ్ వచ్చిందని చెప్పేసి కూడా హాస్పిటల్ వర్గాలు అయితే చెప్పారు. మొత్తానికి హాస్పిటల్స్ చికిత్స తీసుకున్న వాళ్ళే కాకుండా బయట ఉండే వ్యక్తులు కూడా కంపల్సరీ కరోనా నియమాలు పాటించాలి, శానిటైజేషన్ చేసుకోవాలి. ఎవరికి వాళ్ళు ఏవైనా సిమ్టమ్స్ కనబడితే కంపల్సరీ వాళ్ళ హోమ్ ఐసోలేషన్ లోనే ఉండాలని చెప్పేసి ఇప్పటికే ఇటు వైద్యులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి కనబడుతుంది. గురు,
అయితే భవిత, కరోనా తీవ్రత అవుతున్న నేపథ్యంలో హాస్పిటల్లో ఎలాంటి సూచనలు చేస్తున్నారు? ప్రత్యేక వార్డులు ఏమైనా ఏర్పాటు చేశారా?
ఇప్పటికే అంటే కరోనా అనగానే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది గాంధీ హాస్పిటల్. ఎందుకంటే ఫస్ట్ టైం కోవిడ్-19 అంటే ఫస్ట్ టైం కోవిడ్ సోకిన నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా అంటే గాంధీ అనగా అంటే ఏదైతే కోవిడ్ వచ్చినప్పుడు కీలక రోల్ పోషించింది అంటే అది గాంధీ ఆసుపత్రి. ఇప్పటికే గాంధీ హాస్పిటల్లో కొత్త వార్డ్స్ ఏం లేవు. అంతకుముందుకు ఏదైతే కరోనా 19 అంటే ఫస్ట్ టైం కరోనా వచ్చినప్పుడు, కరోనా ఫస్ట్ వేవ్ వచ్చినప్పుడు ఏవైతే వార్డ్స్ అయితే యూజ్ చేస్తారో ప్రెసిడెంట్ అయితే అవే వార్డ్స్ మేము సిద్ధంగా ఉంచాము. ఇప్పటి వరకు అయితే గాంధీ హాస్పిటల్లో ఒక్క కరోనా పాజిటివ్ కేసు నమోదు కాలేదు. అలాంటి సిమ్టమ్స్ కూడా వచ్చిన వాళ్ళు కూడా ఎవరు లేరు. వచ్చిన ఒకరిద్దరికి చేసినా కూడా వాళ్ళకి నెగిటివ్ గానే వచ్చింది. ప్రజెంట్ అయితే గాంధీలో మాత్రం ఎలాంటి కరోనాకు సంబంధించిన చికిత్స ఇస్తున్నట్టు కానీ అలాంటి సిమ్టమ్స్ ఇక్కడ ఉన్నవారు అయితే లేరు అని చెప్పేసి మనకి ఇంతమందికి గాంధీ సూపరింటెండెంట్ రాజారావు కూడా తెలిపారు. ప్రస్తుతం అయితే గాంధీ హాస్పిటల్ ఒక వార్డ్ మొత్తం క్లియర్ గా అంటే సిద్ధంగా చేస్తాము. నార్మల్ జనరల్ పేషెంట్స్ వచ్చేసి ఒక 30 బెడ్స్ ని అరేంజ్ చేస్తే ఎవరైతే గర్భిణీలు ఆ తీవ్రతతో అంటే అలాంటి సిమ్టమ్స్ తో హాస్పిటల్కి వస్తారో వాళ్ళకి కనుక ఒక పాజిటివ్ వచ్చినట్లయితే వాళ్ళకి సపరేట్ గా ఒక 20 బెడ్స్ ని అంటే దాదాపుగా ఒక 50 బెడ్స్ ని గాంధీ హాస్పిటల్ సిద్ధం చేశారు. అంతేకాకుండా ఉస్మానియాలో కూడా ఏవైతే కరోనా పేషెంట్స్ కి సంబంధించినటువంటి వార్డ్స్ మేము సిద్ధం చేస్తామో, కరోనా పేషెంట్స్ కి ఇవ్వాల్సినటువంటి ట్రీట్మెంట్ కావచ్చు, ఐసోలేషన్ కావచ్చు, ఇటు ఐసీయూ విభాగం కావచ్చు, ఆర్టిఫిషియల్ టెస్ట్లకు సంబంధించిన కిట్స్ కాబట్టి టోటల్ అన్ని సిద్ధంగా ఉన్నాయి. కేవలం ముగ్గురు పేషెంట్స్ మాత్రమే ఏదైతే కరోనాతో ఇక్కడ అడ్మిట్ అయ్యారో వాళ్ళు ముగ్గురు కూడా సేఫ్ సైడ్ ఉన్నారని చెప్పేసి సూపరింటెండెంట్ చెప్తున్నారు. ఇప్పుడు చనిపోయిన వ్యక్తులు ఒకరు 60 ఇయర్స్, ఒకరు 42 ఇయర్స్ ఉన్న వాళ్ళు, నిన్న ఒకరు ఈ రోజు ఒకరు మరణించారు. వాళ్ళు ఇతర దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్ తో ఇక్కడ అడ్మిట్ అయ్యారు. ఆ చనిపోయిన అనంతరం టెస్టులు చేస్తే వాళ్ళకి పాజిటివ్ గా వచ్చిందని చెప్పేసి అయితే సూపరింటెండెంట్ చెప్పారు. గురు.
Right, thank you Bhavitha.